ఈటీవీలో గత కొన్ని సంవత్సరాలుగా సక్సెస్ఫుల్గా రన్ అవుతున్న షోస్లో jabardasth ఒకటి. ప్రస్తుతం శుక్ర శనివారాల్లో మనల్ని అలరిస్తుంది. jabardasth షోకి చాలామంది ఫ్యాన్సే ఉన్నారు. ఈ షో ఎంతో మందికి లైఫ్ ఇవ్వడమే కాదు, ఎంతో మంది కమీడియన్స్ని మన తెలుగు ఇండస్ట్రీకి పరిచయం చేసింది. అందులో ఒకరు వినోద్. వినోద్ గారు లేడీ గెటప్స్తో jabardasthలో మంచి పాపులారిటీ సంపాదించుకున్నారు. తర్వాత పలు షోస్లో కూడా కనిపించారు. కెవి కార్తిక్, అదిరాబి వంటి టీమ్స్లో మనల్ని అలరించిన వినోద్ గారు త్వరలోనే తండ్రి కాబోతున్నట్టు తెలుస్తుంది. ఈ జంటకు ఇప్పటికే ఒక పాప ఉండగా ఇప్పుడు మరొకసారి వీరిద్దరూ తల్లిదండ్రులు కాబోతున్నట్టు తన భార్యకి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని వినోద్ తన సోషల్ మీడియా అకౌంట్ ద్వారా షేర్ చేసుకున్నారు. ప్రస్తుతం ఆ ఫొటోస్ సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. మరి ఆ బ్యూటిఫుల్ ఫొటోస్ని మీరు చూసేయండి. ఇక వినోద్ గారి గురించి చెప్పాలి అంటే లేడీ గెటప్స్తో మంచి పాపులారిటీ సంపాదించుకున్న ఆయన పర్సనల్ లైఫ్లో మాత్రం ఆ లేడీ గెటప్స్ కారణంగానే ఎన్నో అవమానాలు ఎదుర్కొన్నట్టు చాలా ఇంటర్వ్యూస్లో చెప్పుకొచ్చారు. మరి వినోద్ గారి భార్య సీమంతం ఫొటోస్ని ఈ వీడియోలో మీరు చూసేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్ చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.